ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై గణేష అని కామెంట్ చేయండి. శ్రీ కోదిరి నామ సంవత్సరం ఆషాఢ మాసంలో జూలై ఇరవై నాలుగో తేదీన బుధవారం నాడు సంకటహర చతుర్థి వచ్చింది. బుధవారం అంటేనే వినాయకునికి చాలా ఇష్టమైన రోజు. ఇంతటి పవిత్రమైన బుధవారం రోజున సంకటహర చతుర్థి వచ్చింది. మన హిందూ మతంలో బుధవారం రోజున చతుర్థి వస్తే అది చాలా శక్తివంతమైనది. ఈ సంకటహర చతుర్థి బుధవారం కలిసి రావడం చాలా అరుదుగా ఉంటుంది. సంకటహర చతుర్థి నాడు ఇంట్లో పూజ చేయడం వల్ల మీరు కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. రోజూ చేసే పూజలు కన్నా చతుర్థి రోజున చేసే పూజలకు చాలా పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ సంకటహర చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. ఇంట్లో పూజ చేసే స్త్రీలు శుభ్రంగా తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా పసుపు నీళ్లు చల్లడం వల్ల మీ ఇంటికి ఏమన్నా మైలు ఉంటే అదంతా శుద్ధి అవుతుంది. అలాగే మీ ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గు వేయండి. మీ పూజగదిని కూడా శుభ్రం చేసుకుని మీ పూజ గదిలో ఉన్న వినాయకుని పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి గణపతి పటాన్ని పూలతో అలంకరించుకోవాలి. ఈ రోజున పూజ చేసేవాళ్లు పూజ గదిలో ఖచ్చితంగా అక్షింతలను పెట్టుకోవాలి. తరువాత దీపంలో నువ్వుల నూనెను పోసి అందులో ఐదు వత్తులు వేసి దీపం వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత దీపం దగ్గర రెండు పువ్వులను పెట్టి దీపానికి నమస్కారం చేసుకోవాలి. దీపం అంటేనే సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం. దీపం వెలుగులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. ఇలా గణపతిని అలంకరించుకున్నాక గణపతి పటం ముందు ఒక ఎర్రటి జాకెట్ ముక్కను పెట్టి అందులో మూడు గుప్పిళ్ల బియ్యం పోసి రెండు ఎండు ఖర్జూరాలు, రెండు వక్కలు, పదకొండు రూపాయి బిళ్లలను వేసి ముడుపు కట్టుకోవాలి. ఇలా ముడుపు కట్టేటప్పుడు ఓం గణేశాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ ముడుపు కట్టుకోవాలి. ఈ ముడుపు స్వామివారి పటం ముందే ఉంచాలి. గరిక అంటే గణపతికి చాలా ఇష్టం. గణపతి పూజలో ఏది ఉన్నా లేకపోయినా గరిక మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. మీ పూజ గదిలో ఉన్న గణపతి పటం ముందు ఇరవై ఒక్క గరిక ఆకులను పెట్టి మీ మనసులో ఉన్న కోరికలను గణపతికి చెప్పుకుంటూ గణపతికి నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. మీ భర్త సంపద బాగా పెరగాలంటే ఈ చతుర్థి రోజున వినాయకుడి పటం ముందు ఒక వెండి గిన్నెను పెట్టి ఆ గిన్నెలో ఐదు యాలకులను వేసి మీ భర్త బాగా సంపాదించాలని గణపతికి నమస్కారం చేయండి. పూజ పూర్తయినాక ఈ యాలకులను తీసి మీరు డబ్బు పెట్టే ప్రదేశంలో ఉంచండి.
ధనాన్ని ఆకర్షించడంలో యాలకులు బాగా పనిచేస్తాయి. ఇక స్వామివారికి పెట్టాల్సిన నైవేద్యాలు ఏమిటంటే అటుకులు, ఉండ్రాళ్లు, జామ పండును నైవేద్యంగా సమర్పించుకోవాలి. ఇలా మీ శక్తి కొద్దీ స్వామివారికి నైవేద్యం నివేదించండి. ఇవేమీ పెట్టలేమని అనుకునేవారు ఆ మహాగణపతికి ఒక బెల్లం ముక్కను సమర్పించినా సరే గణపతి సంతోషించి మీ ఇంటిపై వరాలు జల్లులు కురిపిస్తాడు. దేవునికి నైవేద్యం సమర్పించేటప్పుడు ఈ నైవేద్యం మీద కొన్ని నీళ్లను చిలకరించండి. ఇక చివరగా గణపతికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణలు చేసి పూజ గదిలో ఉన్న అక్షింతలను మీ తలపైన వేసుకుని పూజను ముగించాలి. పూజ పూర్తయిన తర్వాత మీ ఇల్లంతా ధూపం వేసుకోవాలి. ఈ విధంగా ఉదయం పూజ చేసినవారు మరలా సాయంత్రం సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పూజ చేసేవాళ్లు సాయంత్రం మరలా తలస్నానం చేసి మీరు కట్టిన ముడుపును తీసి ముడుపులో ఉన్న బియ్యంతో దేవునికి పరమాన్నం తయారు చేయండి. సాయంత్రం ఏడు గంటలకు పూజ గదిలో దీపం వెలిగించి మీరు తయారు చేసిన పరమాన్నాన్ని గణపతికి నివేదించి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా సంకటహర చతుర్థి రోజున ఇంట్లో ఈ వ్రతం ఆచరించిన వారికి గణపతి ఆశీర్వాదం ఎల్లవేళలా ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రోజున ఇంట్లో పూజ చేసేవాళ్లు మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు, మంచం మీద కూర్చోకూడదు. గణపతి పేరు మీద ఈ రోజున ఉపవాసం ఉంటే మీరు ఎంతో పుణ్యాన్ని మూట కట్టుకుంటారు. మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున ఉపవాసం ఉన్నవారు సాయంత్రం చంద్రుడిని చూసిన తర్వాత మాత్రమే ఉపవాసం విరమించాలి. ఉపవాసం ఉండలేని వారు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోవాలి. ఈ చతుర్థి రోజున ఒక శక్తివంతమైన అమ్మవారి బీజ మంత్రాన్ని జపిస్తే మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు చదివితే చాలా మంచిది. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. మీకు అఖండ ఐశ్వర్యం లభించాలంటే ప్రతి నెలలో వచ్చే సంకటహర చతుర్థి రోజున ఈ విధంగా గణపతి వ్రతం ఆచరించండి. ఇక మీ ఇంటికి అదృష్టం కలిసొచ్చి మీ జీవితంలో కష్టాలే ఉండవు. ఈ పవిత్రమైన రోజున గణపతి ఆలయానికి వెళ్లి గణపతి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే కోటి జన్మల పుణ్యఫలాన్ని పొందవచ్చు. ఈ విధంగా ఇంట్లో పూజ చేయలేనివారు కనీసం ఇంట్లో ఒక దీపం వెలిగించి ఒక కొబ్బరికాయను కొడితే చాలా మంచిది. స్వామివారి వ్రత కథను చదివినా, వ్రత కథ విన్నా సరే వినాయకుడిని పూజించినంత పుణ్యాన్ని మూట కట్టుకోవచ్చు.
పురాణాల ప్రకారం పార్వతీదేవి గణేశుడిని సృష్టించింది. పరమశివుడు పార్వతీదేవిని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు గణేశుడికి పరమేశ్వరుడే తన తండ్రి అని తెలియక శివునికి ఆంక్షలు పెట్టాడు. అప్పుడు శివుడు ఉగ్రరూపం దాల్చి గణేశుని తల నరికాడు. పార్వతి తిరిగి వచ్చేసరికి కొడుకు చనిపోయి ఉండడం చూసి కోపంతో భయంకరమైన రూపం దాల్చింది. అప్పుడు ఆ మహాశివుడు తన తప్పును సరిదిద్దడానికి గణపతి శరీరంపైన ఏనుగు తలను అమర్చి అతనికి ప్రాణం పోశాడు. ఈ సంఘటన సంకటహర చతుర్థి నాడు జరిగింది. కాబట్టి సంకటహర చతుర్థి నాడు గణపతికి అంకితం చేయబడింది. దేవతలందరిలో తొలిపూజ అందుకునేది వినాయకుడు. ఎవరికైతే ఆర్థిక కష్టాలు, కుటుంబ సమస్యలు, జాతకంలో దోషాలు, ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీ కష్టాల నుండి విముక్తి పొందడం కోసం చతుర్థి రోజున గణేశుడిని పూజిస్తే చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.